Điền tây này không phải là điều kiện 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 không phải là điều 아니. 아, 오케이. 한번 더. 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 한번더 అందరికీ నమస్కారం అండి నా పేరు కోటా శ్రీనివాసరావు మరి రాంచపురం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ప్రారంభోత్సవం చేసినటువంటి సందర్భంలో మరి ఈ ప్రజలందరికీ కూడా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రభుత్వాల్ని నిలదీసేటటువంటి ఏకైక బలమైనటువంటి ఆయుధం ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీడియా అన్నది ఎంత బలంగా ఉంటే సామాన్యుడు సామాన్యుడికి అంత న్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉన్నదని మన అందరికీ తెలిసిన విషయమే మరి ఈ సందర్భంగా ఈ అసోసియేషన్ ఏదైతే కార్యవర్గ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా యొక్క తెలియ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ వారికి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యవర్గానికి మరి మేము ఎప్పుడు నేను ఎప్పుడు అండగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు రామ్ చంద్రపూరం నియోజకవర్గం ప్రింట్ అండ్ మీడియా హెల్ఫేర్ అసోసియేషన్ అందరికీ నమస్కారం నా పేరు సిద్ధు పిడిఎస్యు రాష్ట్ర దర్శిని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ హెల్పర్ అసోసియేషన్ రామచంద్రపురం నియోజకవర్గం నూతన మరి భవనం ఏర్పాటు చేయడం జరిగింది విలేకరు మిత్రుకి అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను దీనికి సంబంధించి ఈ మీడియా అధ్యక్ష కార్యదర్శి ఒక దిట్ట మీడియా ఈ ఏదైతే మీడియా ద్వారా ప్రజల సమస్య అనేక పరిష్కారం అయ్యాయి అదేవిధంగా ప్రభుత్వాలు కూడా అనేక ప్రభుత్వాలు కూడా మీడియా వల్ల కూల్పోయాయి అందువల్లే ఈ మీడియా మిత్రులందరూ కూడా ఇంకా ప్రజల పక్షాల నుండి ప్రజల వాయిస్ని బలంగానే నిలబెట్టి ఒక నూతన సమాజం వైపు ప్రజలను తీసుకెళ్లాలని నేను కోరుతున్నాను అందులో భాగంగా మీడియా మిత్రులకి అవసరమైనా కూడా మా పీడిఎస్ విద్యార్థి సంఘం తరఫున పూర్తిగా మేము అందుబాటులో ఉంటాం సుపర్టుగా ఉంటాం నాకు అవకాశం ఇచ్చిన మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్ట్ ఎల్ఫేర్స్ అసోసియేషన్ రామచంద్రపురం నియోజకవర్గం అధ్యక్ష కార్యదర్శులకి ఇప్పుడు వందనాలు తెలియజేస్తున్నా అందరికీ నమస్కారం నా పేరు ఎర్రశెట్టి రామరాజు కాపు నాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం మా రామచంద్రబాబు ఈ నాళ్ళకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ వెల్ఫోర్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ హాల్ కింద పెట్టడం జరిగింది మరి ఎవరైనా సరే ప్రజలు ప్రజా సమస్యల మీద సమస్యలు నిర్ణయించేటువంటి విషయాలు ఉంటే కనుక ఈ ప్రెస్ క్లబ్కి వచ్చి మీ యొక్క సందేశాన్ని వారికి తెలియజేసి తద్వారా సమస్య పరిష్కారం చేసే విధంగా వారిని ప్రిషేసే విధంగా ఉంటుందని చెప్పేసి ఈ ప్రెస్ క్లబ్ ఉపయోగించుకోవాల్సిందిగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నారు ఒక కార్యాలయం ఏర్పాటు చేశారు వారి ద్వారా మీ యొక్క సమస్యను తెలుపుకోవచ్చు అదే కాకుండా నేను కూడా రాబోయే రోజుల్లో ఒక ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయమన్నా ఏర్పాటు చేయదలుచుకునే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కార్యాలయానికి లేకపోతే ఇతర పార్టీ కార్యాలయానికి ప్రెస్ సభ్యులు మేము అందరూ కూడా ఆహ్వానించు ఆహ్వానించే వాళ్ళం గతంలో మేము కూడా రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయాలన్నా ఈ యొక్క కార్యాలయానికి వచ్చి ఎక్కడి నుంచి ప్రెస్ మీట్లు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ అదే కొత్త ఒరగడిని వివిధ పార్టీలు కూడా కొనసాగిస్తే అంటే నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాల్లో మనం ఒకసారి గమనించుకుంటే కాకినాడ కానీ ఇటు అమలాపురం కానీ అటు కొత్తపేట కానీ కొన్ని నియోజకవర్గంలో ఒక ప్రెస్ క్లబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఏ సమస్యలున్నా లేకపోతే పార్టీ నాయకులు వారి పార్టీ తరఫున ఏమన్నా ప్రభుత్వాలు సంబంధించి సమస్యలు తీసుకెళ్ళదలుచుకున్నా ఆ ప్రెస్ కలిపికి వచ్చి సమస్యల్ని అక్కడి నుంచే వారి ప్రభుత్వానికి వినిపించుకోవడం జరుగుతుంటారు ఇదే ఉరవడిని రాబోయే రోజుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ యొక్క ప్రెస్ కార్యాలయం నుంచి తీసుకెళ్లాలని మీ ద్వారా వివిధ పార్టీలని కోరుకుంటా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాబోయే రోజులు అదే పాటిస్తుంది చాలా సంతోషం ఒక మంచి రోజున ఈ యొక్క కార్యాలయం ఏర్పాటు చేసినందుకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వరకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా థ్యాంక్ యూ